నెల్లూరు నగరంలోని జర్నలిస్టు భవన్ నందు నెల్లూరు వేదయపాలెంకు చెందిన నీలిశెట్టి లక్ష్మణరావు విలేకరుల సమావేశం నిర్వహించారు. దీని ముఖ్య ఉద్దేశం తమ భార్య ఇందిరాకు మానసిక పరిస్థితి సరిగా లేనందువలన వైద్యుల సేవలు తప్పనిసరిగా అవసరము ఉన్నది అని, ఆమెకు చికిత్సను అందించాలని సంబంధిత అధికారులకు విజ్ఞప్తి చేయుచు విలేకరుల సమావేశాన్ని తమ ఆవేదనను వ్యక్తపరిచారు. ఆమె బయటకు రాకుండా అడ్డగిస్తున్న వారిపై వెంటనే చర్యలు తీసుకోవాల్సిందిగా, తమకు న్యాయం చేకూరేలా సంబంధిత అధికారులు తగిన చర్యలు చేపట్టవలసిందిగా, తమ భార్య అనారోగ్య పరిస్థితిని గుర్తుంచుకుని వెంటనే వైద్య సేవలను అందించాలని అధికారులు తమకు న్యాయం చేకూర్చావలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నారు.
గత ఆరు సంవత్సరాల నుంచి ఆ పరిస్థితి ఆరోగ్యం బాగాలేదు కాబట్టి రెండు వేల ఇరవైలో రెండు వేల ఇరవైలో నారాయణ హాస్పిటల్లో డాక్టర్ శేషమ్మ గారి వద్ద చూపించడం జరిగింది. ఆమె ఒక నెల రోజులు మందులు రాపించి తర్వాత కౌన్సిలింగ్ రమ్మన్నారు. ఈ కౌన్సిలింగ్ పోతే మళ్ళీ ఆమె మారిపోతుందన్న ఉద్దేశంతో వాళ్ళ అక్క రాజా జయలక్ష్మి, అక్క కుమారుడు రాజా శ్రీనివాసులు, మొత్తం ఫ్యామిలీ అందరూ కూడా కలిసి ఆమెని కౌన్సిలింగ్ పోనీయకుండా చేశారు. ఇలాగా కరోనా వచ్చింది. కరోనా వచ్చిన తర్వాత మళ్ళీ మొదలుపెట్టాము. ఆయన రానంటుంది, ఆమె రానియకుండా చేస్తున్నారు వాళ్ళు. గత ఐదు నెలల ముందు రాజా శ్రీనివాసులు, రాజా జయలక్ష్మి అంటే మా శ్రీమతి వాళ్ళ అక్క, అక్క కొడుకు ఇద్దరు కలిసి నువ్వు చచ్చిన తర్వాత నీ ఆస్తి అంతా మొత్తం తీసుకుని పోయి వాళ్ళ వాళ్ళకి ఇస్తాడు, నువ్వు మాకేం ఇస్తావు, అందువల్ల ఉండే నగలు అన్నీ తీసుకొని వచ్చేసామని చెప్పేసి ఆమె బలవంతంగా వాళ్ళ దగ్గర ఉండి తీసుకొని వెళ్ళారు. ఈ విషయమై ఆత్మకూరు పోలీసు వారికి నేను కంప్లైంట్ ఇచ్చాను. కంప్లైంట్ ఇచ్చిన తర్వాత వాళ్ళు పిలిచి అయితే వార్నింగ్ ఇచ్చారు. కానీ ఒక నెల రోజుల తర్వాత ఆమె దగ్గర ఉన్న నగలు తీసుకుని పోయి కుదవబెట్టేసి వాళ్ళు వాడుకుంటూ ఆమెని మానసికంగా వేధిస్తున్నారు. డబ్బులు అది కుదవ పెట్టిన నగలు తెచ్చిమంటే నేను వెళ్ళిపోతానంటే ఆమె మీరు ఎక్కడికి వెళ్ళని చెప్పేసి వాళ్ళు నేను రానని చెప్పు అని ఆమెతోటి బలవంతంగా చెప్పిస్తున్నారు. ఈ విషయమై సిఐ గారికి నేను కంప్లైంట్ ఇచ్చిన తర్వాత సిఐ గారు ఈ ఫ్యామిలీ మ్యాటర్ అండి, మేము ఏం మమ్మల్ని ఏం చేయమంటారని చెప్పేసి అన్నారు. నేను చూశానంటే ఈ లోపల మళ్ళీ ఎలక్షన్ వచ్చింది కాబట్టి, ఎలక్షన్ కూడా ఏదో వచ్చింది కాబట్టి నేను వెయిట్ చేశాను మూడు నెలలు. వాళ్ళ భార్య నుంచి కాపాడి తీసుకొని వచ్చి హాస్పిటల్లో జాయిన్ చేసి ట్రీట్మెంట్ ఇప్పించే విధంగా నాకు సహాయం చేయగలరని ఆత్మకూరు సిఐ వారికి మీడియా ముఖంగా నా విన్నపాన్ని తెలియజేసుకుంటున్నాను.
మీకు గాని ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ని ట్యాప్ చేయండి.